నంద్యాల జిల్లాలోని ప్రథమ నందీశ్వర స్వామి దేవస్థానంలో విశ్వబ్రాహ్మణ, విశ్వకర్మ ఏకీకృత సంఘం ఆధ్వర్యంలో కార్తీక మాస వన సమారాధన కార్యక్రమం ఆదివారం ఏర్పాటు చేశారు. కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ ఛైర్పర్సన్ కమ్మరి పార్వతమ్మ హాజరయ్యారు. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాట్లాడుతూ విశ్వబ్రాహ్మణ చేతి వృత్తుల వారికి ప్రభుత్వం నుండి వచ్చే పథకాలను అందరికీ వర్తింపజేసేలా పంచవృత్తుల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం పనిచేస్తానని పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో సంఘీయుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తప్పకుండా తీసుకెళతానని వారు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ రాయలసీమ లెజెండ్, ప్రముఖ న్యాయవాది బ్రహ్మశ్రీ పెరుసోముల గురుప్రసాద్ ఆచారి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ డైరెక్టర్ బ్రహ్మశ్రీ రంగాచార్యులు, బ్రహ్మశ్రీ బాణాల నాగయ్య, బ్రహ్మశ్రీ కాకమాని లక్ష్మీనారాయణ ఆచారి, నంద్యాల విశ్వబ్రాహ్మణ సంఘం సంఘీయులు, విశ్వబ్రాహ్మణ మహిళామణులు తదితరులు పాల్గొన్నారు.
మ్యూజిక్ పెట్టండి బాబు, మ్యూజిక్ నానా, మ్యూజిక్ ఎక్కడున్నాడు అబ్బాయి? ఒక నిమిషం, ఓ వెళ్ళండి అన్న రంగయ్య గారు, అన్న రంగయ్య గారు.
వర్షాల కారణంగా కందిమల్లయ్యపల్లె వీర బ్రహ్మేంద్ర స్వామి నివసించిన నివాస గృహము శిథిలావస్థకు చేరింది. ఇంతకుముందే అది పడిపోవడం జరిగింది. ఆ విషయంగానే లోకేష్ సార్ దృష్టికి తీసుకెళ్ళాము. ఎమ్మడే స్పందించి కలెక్టర్ గారికి తెలియజేసి కలెక్టర్ను ఎమ్మడే అక్కడికి మళ్ళీ రోజు పంపించడము, ఆ గృహం అనేది ఒక 3 నుంచి 4 నెలల లోపనే పూర్తి చేయాలని లోకేష్ గారు సంకల్పించారు. కలెక్టర్ గారు దానికి పూనుకున్నారు. ఆ కార్యక్రమం అది నివాస గృహం పూర్తయిన వెంటనే లోకేష్ సార్ని కందిమల్లయ్యపల్లె వీరబ్రహ్మేంద్ర స్వామి దర్శనానికి పిలవాలని మేమందరం సంకల్పించాము. లోకేష్ సార్ కానీ చాలా బాగా స్పందిస్తూ ఉన్నాడు ప్రతి విషయానికి. కూటమి గవర్నమెంట్ నుంచి ఒక వారధిగా నిర్మించాడు మమ్మల్ని. మన సమస్యలు ఏమున్నా కానీ గవర్నమెంట్ దృష్టికి తీసుకురామని చెప్పేసి ఆ సమస్యల పైన ఖచ్చితంగా చాలా ఫాస్ట్గా స్పందించడం జరుగుతుంది. లోకేష్ సార్ కానీ, మరి బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ చాలా సంతోషదాయకం. మనం అందరము మన కూటమి గవర్నమెంట్ను ప్రతి ఒక్కరం గుర్తించుకోవాలి. నేను అందరూ మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, మీ సపోర్ట్ మాత్రమే నేను కోరుతున్నాను. మీ సమస్యలు ఏవైనా ఉన్నా రిప్రజెంటేషన్ ద్వారా నాకు ఇవ్వండి, నేను అవి తీసుకెళ్ళి గవర్నమెంట్తో చేపించడానికి సిద్ధంగా ఉన్నానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.